అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఇంటింటికి తిరుగుతున్న వ్యక్తులు మంచి ఉద్యోగం పొందవచ్చు. మీకు ఆదాయం వచ్చే కొన్ని కొత్త మార్గాలు తెరవబడతాయి. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. మీరు ఇంతకుముందు ఎవరి దగ్గరైనా డబ్బు అప్పుగా తీసుకున్నట్లయితే దాన్ని తిరిగి చెల్లించడంలో చాలా వరకు విజయం సాధిస్తారు. మీరు కుటుంబంలో ఎవరితోనైనా వాదించకుండా ఉండాలి, లేకుంటే మీ కుటుంబ సంబంధాలలో చీలిక ఉండొచ్చు. ఉద్యోగులు కార్యాలయంలో జూనియర్ల నుండి పూర్తి మద్దతు పొందుతారు. కొత్త వ్యక్తుల పరిచయం సంతోషం కలిగిస్తుంది. గతంలో నిలిచిపోయిన పనుల సైతం పూర్తి చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వాహన యోగం ఉన్నది. కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు వింటారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు ఆసక్తికర సమాచారం, కళాకారులకు నూతన అవకాశాలు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. మిత్రుల నుండి ఆశించిన ధన సహాయం పొందుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగంలో ఆశించిన మార్పులు ఉంటాయి. కుటుంబ సమస్యలు రాజీ చేసుకుంటారు. అనుకూలమైన శుభ ఫలితాల కొరకు గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి, శుభం కలుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. మీ అదృష్ట రంగు లేత తెలుపు మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.